నాకు దేవుని వాక్య గ్రంథములో ఒక ఒక వచనము నాకు ఎంతో నన్ను ఎంతగానో బలపరుస్తుందండి. అది చదివినప్పుడల్లా దేవా నన్ను అట్టి రీతిగా ఉంచండి, అలా నిలబడాలి, అలాంటి వారిని అనేక మందిని తయారు చేయాలని బడి నేను అనుకుంటాను. పరమగీతము ఆరవ అధ్యాయము నాలుగో వచనములో చివరిలో ఒక మాట ఉంటుంది, టెక్కెముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు. వధువు సంఘము ప్రవ్వారు గురించి రాక గురించి ఎదురు చూచే సంఘమును గురించి ఇక్కడ తెలియజేయబడే మాట ఏమిటంటే, టెక్కెములెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు. ఈ రోజున క్రైస్తవ సంఘము దేవుని యొక్క రాకడకు సిద్ధపడేవారు ఎట్లా ఉండాలనంటే, టెక్కెములెత్తిన సైన్యం అంటే ధ్వజము, జయము పొందిన ఆ సైన్యములాగా, జయము ఇంకా పోరాటము ముగి ముగింపు కాక మునిపే జయమును పొందిన వారిలాగా భయము పుట్టించేవారిగా. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క యవనస్తుడు, ప్రతి ఒక్క యవనస్తురాలికి నేను చెప్పే మాట ఏమిటంటే, మీరు క్రీస్తు యొక్క కేవలం క్రైస్తవుడిని అని చెప్పుకోవడం కాకుండా క్రీస్తు సైనికులుగా ఈరోజు మార్చబడాలి. నా జీవితములో నా సాక్ష్యము నేను నేనేం చెప్పగలనంటే, అనేకమైన నేను ఒక సైనికునిగా మార్చబడడానికి నా జీవితంలో పయనమంతా చిన్న వయసు నుండి నాకు వచ్చిన శ్రమ కానీ ఇబ్బందులు కానీ ఏవైనా సరే అవన్నీ నేను దేవుని వైపు చూడగా దేవుడు వాటన్నిటిని ఎలా చేశారనంటే, ఈ రోజున ఒక సైనికురాలుగా దేవుని కొరకు నిలవబడడానికి వాటన్నిటిని వాడారు. బలో యేసు మహారాజుకి. నీ బలహీనత ఏమైనా కానీ, మీకున్న పరిస్థితి ఏదైనా కానీ దేవుని సన్నిధిలో దానిని విడిచిపెట్టండి. దేవుని సన్నిధిలో దేవుని